అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో ఉండబోతున్నాయి. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలకి గ్యాప్ ఇస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలకు గ్యాప్ ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న రాత్రి సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో ఉంటాయని చెప్పడం జరిగింది. నిన్న మనం చెప్పిన విధంగానే ఏలూరు వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా దెందులూరు వైపుగా, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, కాకినాడ వైపుగా, రాజమండ్రి, తణుకు, తాడేపల్లిగూడెం, అమలాపురం వైపుగా చాలా చోట్ల ఉమ్మడి తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాలు అయితే నమోదు అవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న మనం చెప్పిన విధంగానే భారీ వర్షాలు నమోదయ్యాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవలా. కానీ ఈ రోజు నుంచి వర్షాలు మాత్రం మరొక మూడు రోజులు విస్తారంగా ఉండబోతున్నాయి. ఇక ఈ రోజు మాత్రం ఏపీ తెలంగాణలో ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీగా ఎండలు ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. కాకినాడ వైపుగా, వైజాగ్ వైపుగా మాత్రమే కొంచెం చల్లటి వాతావరణం కొనసాగుతుంది. మిగిలిన అన్ని ప్రాంతాలు ఇటు మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మిగిలిన దక్షిణ కోస్తా కానీ, రాయలసీమ కానీ, అలాగే తెలంగాణలో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో దాదాపుగా ఎండల తీవ్రత అయితే అధికంగా ఉంది. కానీ ఈరోజు ఉదయం మధ్యాహ్నం ఎండల తర్వాత సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ చాలా చోట్ల వర్షాలు గర్జించే అవకాశం ఉంది. చాలా చోట్ల భారీ ఈదురుగాలుల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముందుగా మనం చూసుకుంటే రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ ఇవన్నిటి గురించి వన్ బై వన్ అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా రాయలసీమలో నిన్న వర్షాలు అయితే మ్యాక్సిమం ఎక్కడా పడలేదు. ఒకటి రెండు గ్రామాల్లో అక్కడక్కడ కొంచెం పడితే పడ్డాయి, కానీ మిగిలిన మ్యాక్సిమం ప్లేసెస్ అయితే పడలేదు. కానీ ఈరోజు మాత్రం మనకి చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప జిల్లాలో చాలా చోట్ల ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. అంటే మనం చూసుకుంటే ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే ఆ పక్కనే ఉన్న గ్రామంలో అసలు వర్షమే ఉండదు. అలాగే ఇంకొక పక్కన ఉన్న గ్రామంలో మోస్తరు వర్షం, ఇంకొక పక్కన ఉన్న ప్రాంతంలో తేలికపాటి జల్లులు. ఇలాగా ఈరోజు అన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండవు, కానీ పడిన చోట మాత్రం విస్తారంగా రాయలసీమ ప్రాంతంలో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే వీటితో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అనకాపల్లి, విశాఖ ఈ జిల్లాల ప్రజలు ఈరోజు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఈరోజు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు జగ్గయ్యపేట కానీ, నందిగామ కానీ, తిరువూరు పరిసర ప్రాంతాలు, గన్నవరం కానీ, విజయవాడ కానీ, మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నూజివీడు పరిసర ప్రాంతాలు, అలాగే కైకలూరు పరిసర ప్రాంతాలు, పెడన కానీ, పామర్రు పరిసర ప్రాంతాలు కానీ భారీ నుండి అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన చింతలపూడి కానీ, దెందులూరు ప్రాంతం కానీ, ఏలూరు ప్రాంతం కానీ, అలాగే ఇటు తణుకు, తాడేపల్లిగూడెం, నిడదవోలు కానీ, అలాగే వీటితో పాటుగా ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు కానీ, కొవ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, నరసాపురం, ఉండి పరిసర ప్రాంతాలు, భీమవరం, పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో కూడా ఈరోజు భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన ఆల్రెడీ కాకినాడ వైపుగా భారీ వర్షాల విధ్వంసం అయితే ఈరోజు తెల్లవారుజామున నమోదవటం జరిగింది. ఈ రోజు కూడా అర్ధరాత్రి సాయంత్రం సమయంలో లేదా తెల్లవారుజామున రేపటికి భారీ వర్షాన్ని కాకినాడ కానీ, తుని, పిఠాపురం, సామర్లకోట, పెద్దాపురం వైపుగా, అలాగే ఇటు రామచంద్రాపురం కానీ, రాజమండ్రి కానీ, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు కానీ, అనపర్తి కానీ, బిక్కవోలు కానీ, జగ్గంపేట ప్రాంతం, రంపచోడవరం ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షం ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలను అయితే భారీ వర్షాలు ఈరోజు ముంచెత్తే అవకాశం ఉంది. తీవ్రమైన వర్షాలు విజయవాడ, ఏలూరు, గుంటూరు వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఒంగోలు వైపుగా, అలాగే ఇటు ఏదైతే కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఈరోజు అతి తీవ్రమైన వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన ఇటు ఏదైతే అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఓవరాల్గా ఈరోజు మధ్య ఆంధ్ర జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు, తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, రాయలసీమలో చాలా ప్రాంతాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నిన్న మనం చూసుకుంటే భారీ వర్షాలు ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మెదక్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు చూసాం. ఒక్క హైదరాబాద్, రంగారెడ్డి, ఒక్క హైదరాబాద్ కానీ అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో మాత్రమే తక్కువ వర్షాలు చూసాం. మిగిలిన అన్ని జిల్లాల్లో కా ఉమ్మడి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే నిన్న తెలంగాణ రాష్ట్రంలో చూడటం జరిగింది. ఇక ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉమ్మడి జిల్లాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లా, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఇటు ఖమ్మం, నల్గొండ ప్రాంతం, మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు వరంగల్ ప్రాంతంలో దాదాపు రంగారెడ్డి అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల తీవ్రమైన వర్షం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో నిన్న ఎక్కడా కూడా వర్షం అయితే నమోదవలేదు. కానీ ఈరోజు రేపట్లో ఒక రెండు మూడు గంటలు భారీ వర్షం అయితే పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఈరోజు మిస్ అయితే మాత్రం రేపు ఖచ్చితంగా ఉంటుంది. మ్యాక్సిమం ఈరోజు కూడా మ్యాక్సిమం అయితే హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో హైదరాబాద్ నగరంలో భారీగా ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో హైదరాబాద్ నగరంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈరోజు ఒకవేళ మ్యాక్సిమం అయితే మిస్ అవ్వవు ఈరోజు హైదరాబాద్ నగరంలో వర్షాలు. ఒకవేళ ఈరోజు మిస్ అయితే మాత్రం రేపు maximum ninety five to ninety nine percent అయితే హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షం ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే పడిన చోట తీవ్రమైన వర్షం ఉంటుంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. బండులన్నీ కూడా లోపల పార్క్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల వరద ముప్పు, తక్కువ సమయంలోనే భారీ వర్షం పడటం వల్ల మోకాళ్ళలోతు నీళ్ళలో హైదరాబాద్ నగరంలోని పలు కాలనీలు కూడా పూర్తిగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉంది. చాలా చోట్ల భారీగా వడగళ్ళు, అలాగే ముఖ్యంగా తీవ్రమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్లు ఉండే అవకాశం ఉంది. అలాగే చాలా చోట్ల మనం చూసుకుంటే భారీ ఈదురుగాలులతో పాటుగా పిడుగులు కూడా అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ, ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ జిల్లాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకుని ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో, రేపు తెల్లవారుజామున సమయానికి అతి భారీ వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.